2017లో ఒక చలికాలం వర్షపు రాత్రి. హిమాచల్ ప్రదేశ్లోని పల్లె ప్రాంతంలో అర్జున్ అనే టాక్సీ డ్రైవర్ ఒక శూన్యమైన రోడ్డుపై ఒంటరిగా ఎదురుచూస్తున్నాడు. అతనికి ఒక దూర గ్రామం నుంచి ఓ ప్రయాణిని తీసుకురావాలని కాల్ వచ్చింది. చీకటి నుండి ఒక తెల్ల చీరలో మహిళ బయటకు వచ్చింది. ఆమె తలతో పాటు మొత్తం తడిగా ఉంది. ఎటువంటి మాట లేకుండా కారులో కూర్చుంది. ఒక్క మాట మాత్రమే చెప్పింది, నన్ను కసౌలి సమాధి రోడ్ వరకు తీసుకెళ్ళు. ఈ కథలో తర్వాత ఏమి జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో అర్జున్ మాట్లాడడానికి ప్రయత్నించాడు. కాని ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె చూపు ముందుకు మాత్రమే. ముఖం వెలిసిపోయినట్టు, కళ్ళు శూన్యం. అర్జున్కు ఏదో తేడాగా అనిపించింది. రియర్ వ్యూ మిర్రర్లో చూశాడు. ఆమె ప్రతిబింబం కనిపించలేదు. ఆకాశంలో మెరుపులు పడుతున్నాయి. తీవ్రమైన మబ్బు. లైట్ బలహీనంగా మారింది. ఆమె మెల్లగా అన్నారు, ఇక్కడ ఆపు. వారు సమాధుల వద్దకు వచ్చారు. ఆమె నెమ్మదిగా కారు దిగింది. ఆ వాతావరణంలో సమాధుల వైపు చూపించి ఇలా చెప్పింది, నేను అక్కడే ఉంటాను. అర్జున్ గుండె బాగా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఒక్కసారి తల తిప్పి చూశాడు. తిరిగి చూసేసరికి ఆమె లేదు. వెంటనే బయటకు వచ్చాడు. ప్రవేశద్వారానికి దగ్గరలో ఉన్న సమాధిపై ఆమె ఫోటో ఉంది. ఆమె మరణించింది 5 సంవత్సరాల క్రితం. అర్జున్ భయంతో కారులోకి ఎక్కి పరుగు పెట్టాడు. ఆ రోడ్డులో ఇంకా ఎప్పుడూ మళ్లీ ప్రయాణికుల్ని తీసుకోలేదు. మీరు అనుకుంటున్నారా ఇది దెయ్యం అని? లేక మరేదైనా రహస్యమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని నిజమైన హారర్ స్టోరీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.